అలాగే రా కదలి మహాసభకు ఎండ కూడా లెక్క చేయకోకుండా వచ్చిన జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా వందనం వందనం ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు సభలో మాట్లాడారో దానికి అన్నిటికీ కూడా మనం ఆన్సర్ చెప్పాల్సిన పని ఉంది ఎందుకనంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఓటు హక్కు అడుగుతున్నారని చెప్తున్నారు అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా చేసి మళ్ళీ నేను సిద్ధం అని అనంటే తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మేము యుద్ధానికి సంసిద్ధం అయ్యామని చెప్పి ఏ రోజున కూడా చెప్పడం జరిగింది మనం యుద్ధానికి కాదా అనేది మీరు అందరూ కూడా చెప్పాల్సిన పని ఉంది ఉందా లేదా మరి మన నాయకుడు ఏడు నియోజకవర్గాలకి అంటే ఒక పార్లమెంట్ పరిధిలో సభ పెట్టగలిగితే ఆయన యాభై నియోజకవర్గాలకి ఒక సభ పెట్టుకుంటున్నాడంటే జనం ఏ విధంగా చేదరించుకుంటున్నాడు మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్పనిసరిగా ఏడు జిల్లాల్లో ఒక్క జిల్లాలో సభ పెట్టమనండి ఐదు వేల మంది జనం వస్తే మనం ఎలక్షన్ లో ఆయనకి ఏం చేస్తామనేది అందరం కూడా చేసి చూపిస్తాం అలాగే మా అక్క చెల్లెమ్మలని అంటున్నాడు అసలు సొంత చెల్లెల్ని కూడా చూడలేని వాడు మా అక్క చెల్లెమ్మలనే అనైతిక హక్కు అతనికి లేదని తెలియజేయడం జరుగుతుంది అలాగే మనం రేపు రాబోయే ఎలక్షన్ లో పశ్చిమ గోదావరి జిల్లా అప్పుడు కొత్తగా ఏదైతే రెండు జిల్లాలుగా ఏర్పడినాయో అందులో పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలు గెలిచి మన అన్నకో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి మనం ఇవ్వాలని చెప్పి మనం శపథం చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది అలాగే ఓకే టైం తక్కువగా కొంచెం మాట్లాడుతున్నా మరి అలాగే ఏదైతే మనం ఒక సైకో ఒక నరరూప రాక్షసుడు ఏదైతే ఒక రావణాసుడు అతన్ని సమ్మరించాలంటే అందరూ కూడా ఈ ఆ రోజున యాగాలు అందరూ కూడా చేసేవారు ఇవాళ ముగ్గురు కలిసారు ఇద్దరు ముగ్గురు కాదు ఐదు కోట్ల ఆంధ్రుల మంది ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పారద్రోల్ అందరూ ముక్త కంటతో ఎదురు చూస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు దయచేసి ఆ గ్యాలరీ ఓపెన్ చేసిందిగా వాలంటీర్స్ ని